అందరికీ నమస్కారం. ముందుగా ఓం నమఃశివాయ అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీదేవిని సంపదల దేవతగా పరిగణిస్తారు. మహాలక్ష్మి అనుగ్రహం ఉంటే ఎవరైనా ధనవంతులు అవుతారని, జీవితాంతం సంతోషంగా ఉంటారని, తమ ఇల్లు సంపదలతో నిండిపోతాయని నమ్ముతారు. మనలో ప్రతి ఒక్కరూ ధనలక్ష్మి ఆశీస్సులు రావాలని, ఆ తల్లి మన ఇంట్లో ఉండాలని కోరుకుంటారు. ఎందుకంటే ఆ మహాలక్ష్మి అడుగుపెట్టిన చోటల్లా శుభ ఫలితాలు, శుభ సంకేతాలు వస్తాయని చాలా మంది నమ్ముతారు. లక్ష్మీదేవి ఇంట్లో ఉంటే ధనం ఎప్పుడూ తక్కువగా ఉండదు. ఎందుకంటే ఆ తల్లి ఐశ్వర్యానికి దేవతగా పరిగణించబడుతుంది. ఇలాంటి సందర్భంలో వాస్తు శాస్త్రం ప్రకారం లక్ష్మీదేవి ఇంటికి వచ్చే ముందు కొన్ని శుభ సంకేతాలు కనిపిస్తాయి. అవి ఏమిటి అంటే ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోయే ముందు 10 శుభ సంకేతాలు కనిపిస్తాయి. ఆ శుభ సంకేతాలను బట్టి లక్ష్మీదేవి త్వరలో మీ ఇంటికి వస్తుందన్న విషయానికి మీరు అర్థం చేసుకోవాలి. అంటే మీరు ధనవంతులు అవ్వడానికి ముందు లక్ష్మీదేవి పంపించే ఆ 10 అదృష్ట సంకేతాలను మీ జీవితంలో చూడొచ్చు. మీరు త్వరలోనే మంచి ఫలితాలు చూస్తున్నారని, ఆర్థికంగా ఎదుగుదల సాధించబోతున్నారని మనం అర్థం చేసుకోవాలి. అందుకే ధనవంతులు కావడానికి ముందు లక్ష్మీదేవి పంపించే ఆ 10 అదృష్ట సూచనలు ఏంటో ఈరోజు వీడియోలో చర్చించుకుందాం. ఈ సంకేతాలు చూసి మనం ఆర్థికంగా ఎదుగుతామన్నారు తెలుసుకోవచ్చు. వీడియోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఇంతక ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేస్తే ప్రతి వీడియోకి నోటిఫికేషన్ కూడా మీకు వస్తుంది. లక్ష్మీదేవిని సిరి సంపదల దేవతగా పరిగణిస్తూ ఉంటారు. మహాలక్ష్మి ఆశీర్వాదం ఉంటే ఎవరైనా ధనవంతులు అవుతారని, తమ జీవితంలో ఎప్పుడూ సంతోషంగా ఉంటారని, వారి ఇల్లు సంపదలతో నిండిపోతాయని అందరూ నమ్ముతూ ఉంటారు. మనలో ప్రతి ఒక్కరూ కూడా ధనలక్ష్మి ఆశీర్వాదాలు కావాలని, ఆ అమ్మాయి మన ఇంట్లో ఉండాలని కోరుకుంటాం. ఎందుకంటే లక్ష్మీదేవి మా ఇంట్లో ఉంటేనే ధనం ఎప్పుడూ తగ్గదు. అందుకే లక్ష్మీదేవి మన ఇంటికి రావాలని, ఆమె కటాక్షం మనకి సిద్ధమయ్యేలా, ఆమె ఎప్పుడూ ఇంటి లోపలే ఉండేలా అనేక రకాల పూజలు, వ్రతాలు చేయడం జరుగుతుంది. పరిహారాలు చేస్తూనే ఉంటాం. ఎందుకంటే ఆ మహాలక్ష్మి అడుగు పెట్టిన చోటల్లా మంచి ఫలితాలు, శుభ సంకేతాలు రావటమే మన నమ్మకం. లక్ష్మీదేవి ఇంట్లో ఉంటే ధనానికి ఎప్పుడూ కొరత రాదు. ఎందుకంటే ఆ తల్లి ఐశ్వర్యానికి దేవత. వాస్తు శాస్త్రం ప్రకారం లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చే ముందే కొన్ని శుభ సంకేతాలు పంపిస్తుంది. అంటే మీరు ధనవంతులు కావడానికి ముందే లక్ష్మీదేవి కొన్ని మంచి సంకేతాలు ఇస్తుంది అన్న మాట.
ఆ సంకేతాలను బట్టి అర్థం చేసుకోవాలి, త్వరలో లక్ష్మీదేవి మీ ఇంటికి రావడం ఖాయం, మీరు ధనవంతులు అయ్యే అవకాశాలు ఎక్కువే. మీరు ఆర్థికంగా మంచి పురోగతిని సాధించబోతున్నారని, ఆకస్మికంగా డబ్బు లాభాలు మీ జీవితంలో చోటు చేసుకోవనున్నాయని సూచనలు ఉన్నాయి. మీరు ఈ సంకేతాలని గ్రహించవచ్చు. ఫ్రెండ్స్, అందులో ఒక సంకేతం ఏమిటంటే, అకస్మాత్తుగా నల్ల చీమలు మీ ఇంటికి రావడం ప్రారంభిస్తే, ఏదైనా ఆహారాన్ని గుంపుగా తినడం మొదలుపెట్టితే, అది లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తారని, మీరు ఎక్కువ డబ్బు సంపాదిస్తారని నమ్మాలి. ఎందుకంటే నల్ల చీమలు ఒకసారి గుంపుగా వచ్చి ఏదైనా తినడం మొదలు పెడతాయి. తిన్నట్టే కనిపిస్తే బాగుంటుంది. చాలా మందికి ఆ దృశ్యం చూసి ఇబ్బంది పడుతుంటారు. వాటిని చెప్పడానికి, తొలగించడానికి అనేక ప్రయత్నాలు చేస్తుంటారు. కాని ఇలాగే చేయకూడదు. ఎందుకంటే నల్ల చీమలు మీ ఇంటికి వరుసగా వచ్చి ఏదైనా ఆహారం తింటున్నట్లు మీకు కనిపిస్తే, అర్థం చేసుకోండి లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతున్నారు అని. వాటికి ఇచ్చిన కాలం పూర్తయ్యే వరకు అవి వస్తూనే ఉంటాయి. వాటిని రానివ్వండి. వాటిని చంపడానికి ఎలాంటి ప్రయత్నం చేయకూడదు. అప్పుడు ఆ భగవంతుడు అర్థం చేసుకుంటారు. మీకు ఈ సంకేతం అర్థం అవుతుందంటే, పక్షులు గూళ్ళు కట్టడం ఆగిపోతుంది. అందుకే పక్షులు చెట్ల పైన గూళ్ళు కట్టడం మనం చూస్తూనే ఉంటాం. కానీ ఈ సమయంలో ఖాళీ ప్రదేశం లేదా ఎక్కడైనా పడితే అక్కడ గూడు కట్టుకుంటూ ఉంటాయి కదా. అయితే ఏదైనా పక్షి మీ ఇంట్లో గూడు కట్టుకుంటే, అది మంచి శుభసూచకంగా పరిగణించబడుతుంది. ఆ గూడును తీసేయకండి, ఎందుకంటే అది లక్ష్మీదేవి రాకకు సంకేతం. ఆవరణలో ఏదైనా చెట్టు మీద పక్షి గూడు కట్టితే, మీరు ఆ చెట్టుని ఎలాంటి కారణం వల్ల నరికొద్దు. మీకు చెడు ఫలితాలు రావచ్చు కాబట్టి ఎప్పుడూ చెట్టును నరకూడదు. ఇంకొకటి చెప్పాలంటే, ఒక్కసారిగా ఒకే చోట 3 బిల్లులు కనిపిస్తే అర్థం లచ్చీమాతమ్మ వస్తున్నారు అని. ఇది చాలా శుభ సంకేతం. మన ఇంటికి బిల్లులు రావడం చూసి చాలామంది దుష్టబలాలు అంటుంటారు, కానీ బిల్లే లచ్చీమాతమ్మ స్వరూపం. మీరు మీ పూజా గది పైన బిల్లి తిరుగుతున్నట్లు చూస్తే అది బాగుంది. అలాగే ఒక బిల్లి వెంబడి మరొక బిల్లి పడుతున్నట్లు కనపడితే కూడా అది శుభ సంకేతం అన్నమాట. అలాగే దీపావళి రోజున తులసి మొక్క చుట్టూ బల్లులు కనిపిస్తే అది చాలా మంచి సంకేతంగా భావిస్తారు. కానీ ప్రతిరోజూ తులసి మొక్క చుట్టూ ఎన్నో రకాల బల్లులు ఒకేసారి కనిపిస్తే అది బాగుండదు. ఇలాంటి పరిస్థితి మీకోసమే కాదు, మంచి సూచిక కాదు. దారిలో కుక్క నోట్లో శాఖాహారం గాని రొట్టె గాని తీసుకురావడం చూస్తే మీకు త్వరలో డబ్బు వస్తుందన్నట్టు అర్థం చేసుకోవాలి.
అలాగే ఎవరైనా తీర్థయాత్రకి వెళ్ళినప్పుడు అక్కడ మీకు కనిపిస్తే అది శుభ సంకేతం. కాకి నీరు తాగుతూ మీకు కనిపిస్తే అది చాలా మంచి సంకేతం, మీరు త్వరలో డబ్బు సంపాదించబోతున్నానన్న విషయానికి తెలుసుకోవాలి. అంతేకాదు, మీరు ఏ పని మొదలుపెట్టినా ఆ పని విజయవంతమవుతుంది అనేదిని కూడా గ్రహించాలి. అలాగే కాకి నోట్లో ఏదో రొట్టె ముక్క పెట్టుకొని కూర్చుంటే, నీరు చూసినట్లు అయితే అది శివ సంకేతం. అంటే త్వరలో మీ కోరిక నెరవేరబోతోంది. ముఖ్యమైన పనికి బయలుదేరినప్పుడు మూడు కాకులు సాంత్వనగా కూర్చుంటూ మీకు కనబడితే ఆ పని పూర్తిగా సక్సెస్ అవుతుంది అని అర్థం చేసుకోవాలి. అలాగే ఇంటి నుంచి బయటకు వెళుతున్నప్పుడు కాకి ఒకసారి అరుస్తే అది శుభ సంకేతం. కానీ నోట్లో గట్టి పోషణ పట్టుకొని వెళ్తే కనిపిస్తే అది శాపం వలే జరుగుతుందేమో అనుకోకూడదు, ఏదైనా జరగబోతుందన్న అర్థం చేసుకోవాలి. మగవారి శరీరంలో కుడివైపు బల్లి పడితే మంచి జరుగుతుందని తెలుసుకోవాలి. అదే సమయంలో ఆడవారి ఎడమవైపు బల్లి పడితే కూడా శుభం జరుగుతుందని అర్థం చేసుకోవాలి. మగవారి ఎడమ కంటిపై బల్లి పడితే మంచి వార్తలు వింటారు, ఏ పని మొదలుపెట్టినా ఫలితం వస్తుంది. ఇవి లక్ష్మీదేవి మన ఇంటికి వస్తున్న సంకేతాలు. ఆ సంకేతాల ఆధారంగా త్వరలో మనం ధనవంతులవుతామని, లక్ష్మీదేవి మన ఇంటికి రాబోతున్నదని అర్థం చేసుకోవచ్చు. ఇలానే లక్ష్మీదేవి మీ ఇంటికి రాలే ముందు కొన్ని సంకేతాలు మీకు చూపిస్తారు. మీరు కొన్ని కారణాల వల్ల కొన్ని బటన్లు నొక్కితే అది పొరపాటు ఫలితాలు తీసుకురావచ్చు. ఈ సంకేతాలను చూసి అర్థం చేసుకోవచ్చు. త్వరలో మీరు బాగా డబ్బు సంపాదించబోతున్నారు, ఆర్థికంగా ఎదుగుదల కలుగుతుంది. అలాగే మీ ఇంట్లో లక్ష్మీదేవి రావడం కూడా సూచిస్తుంది. చూశారా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఇష్టమైనట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ఎటువంటి తప్పులు ఉంటే క్షమించాలి ఫ్రెండ్స్.